Welcome to Nigha news. Nellore జిల్లా చేజర్ల మండలంలో మంత్రి ఆనం ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం పాటు చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరించి రెండవ సంవత్సరం ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నాయి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ను తీసుకొచ్చి రైతుల భూమిపై హక్కును కోల్పోయే విధంగా కార్యాచరణ మొదలుపెట్టిందని ఆ చట్టం గురించి రైతులకు పూర్తిగా అవగాహన కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమానికి చేజర్ల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిరాజుద్దీన్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో గిరినాయుడు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసి ఆర్డర్స్ ఇస్తాడు. డెవలప్మెంట్ ముందు డెవలప్మెంట్ పూర్తి చేశాక ఆలయం పునర్నిర్మాణానికి వాళ్ళకు అవకాశం ఇచ్చింది. ప్రభుత్వంలో కూడా శాఖ మంత్రి.
కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. బయట జిల్లాలో అయితే కష్టం మళ్ళీ. కేకు పెడతాం అనుకున్నాను శంకర్, శాలువా కప్పావు.
అదే అదే అర్థం కావట్లేదా?
ఏందిడా?
సంవత్సరం తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం మనకి ఏమేమి చేసింది, అప్పుడు ఏం చెప్పాం, ఇప్పుడు ఎన్ని పూర్తి చేసాం, మీతో కలిసి మీతో మాట్లాడాక మీ అందరి అభిప్రాయం తీసుకోవాలా, మీకు మంచి జరుగుతుందా లేదా తెలుసుకోవాలి. చేజర్ల మండలానికి వచ్చినటువంటి శుభ సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరిమణులకు, అలాగే మండల అధికారులకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, వేదిక పైన నాతోటి ఉన్నటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమంలో ఈ ప్రభుత్వం వచ్చి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు వారు ఈ దేశ ప్రధానిగా వచ్చిన తర్వాత తొలి సంవత్సరం పూర్తయింది. విషయంలో ఇవాళ ఒక కొత్త ఒరవడి ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో.
మొట్టమొదటగా ఆనాడు గత ప్రభుత్వంలో విడుదలైనటువంటి ఒక జీవో, ఒక చట్టం, ఆ చట్టం మీ అందరికీ తెలుసు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మీ భూములు, మీ ఆస్తులు మీ పేరుతో ఉండవు. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పేరుతో ఆయన ఫోటో వేసుకొని మీ యొక్క పాస్ పుస్తకాల్లో కూడా మీ భూములకి యజమానులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి రాసే పరిస్థితులు ఆనాడు ఆ చట్టం ద్వారా సంక్రమించాయి. మరి ఆ చట్టాన్ని రూపొందించిన తర్వాత చాలామందికి తెలియదు. ఎన్నికలు సమీపించాయి, ఆ చట్టం బయటపడ్డది. బయటపడ్డప్పుడు మేము గ్రామ గ్రామానికి వచ్చి చట్టం గురించి వివరిస్తూ ఉంటే ఇది నిజమా అని చెప్పి కొంతమంది అడిగితే, కొంతమంది మాకు పాస్ పుస్తకాలు కూడా వచ్చేసాయి, ఈ పాస్ పుస్తకాల్లో అప్పటి ముఖ్యమంత్రి గారి ఫోటో, లోపల ఇది రాష్ట్ర ప్రభుత్వం భూమి అని ఉంది, ఇది మా తరతరాలుగా మాకు వచ్చిన ఆస్తి, దీని హక్కుదారులు మేము, ఇవాళ మా హక్కుల్ని తొలగించారు అని చెప్పి ఆనాడు గ్రామ గ్రామాన రైతాంగం బయటకు వచ్చింది. రైతాంగం అంటే ఎక్కడో భూస్వాములు కాదు, అరెకరా పాతికెకరా ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు ఉన్నటువంటి రైతాంగం కూడా మాకేంటి ఈ బాధ అని చెప్పి రోడ్లు ఎక్కిన పరిస్థితి. మేము ఆనాడు ఒక వాగ్దానం చేశాం, మీరు ఆశీర్వదించండి, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తాం, మీ ఆస్తులు మీ పేరుతోనే రికార్డులు తయారు చేసి కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం చేశాం. మీరు అందరూ మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. వచ్చిన వెంటనే మొట్టమొదట చేసిన కార్యక్రమం అసలు మీకు భద్రత, మీ ఆస్తుల్ని రక్షించడం, మీకు ఒక ఆస్తి హక్కుని మీ ఆస్తులకు మీరే హక్కుదారులు అని చెప్పే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి, రద్దు చేసిన వెంటనే అవి మీకు చేరే విధంగా మీకు ఇవ్వడం జరిగింది. ఆ చట్టాన్నే రద్దు చేశాం. ఇవాళ మీ ఆస్తి మీ దగ్గరే ఉంది భద్రంగా. తర్వాత ఇంకా కూడా కొన్ని మార్పులు చేయాల్సి వచ్చింది. ఎంఆర్ఓ కార్యాలయాలు, ఆర్డీఓ కార్యాలయాలు పనిపెట్టి ఎక్కడైనా జరిగిన తప్పులుంటే సరిచేసి ఆ రెవెన్యూలో ఇంకా ప్రక్షాళన చేస్తూ మరొక ఆరు నెలల్లో మొత్తం ఈ ప్రక్షాళన పూర్తి కావాలని ఆదేశాలు ఇచ్చాం. ఈరోజు మీరు గమనించండి, మీకు ఒక భద్రత వచ్చింది. మీ ఆస్తులు మీవే. మీకు ఇచ్చిన పాస్ పుస్తకాల మీద రాజముద్ర ఉంటుందే కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో ఉండదు. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకొచ్చి మీకు ఒక భద్రత కలిగిస్తూ ఉంది.